బేతంచెర్ల పట్టణంలోని స్థానిక శేషారెడ్డి సామాజిక ఆరోగ్య కేంద్రంలో MLA కోట్ల జయసూర్యప్రకాశ్ రెడ్డి మినరల్ ప్లాంట్ను ప్రారంభించారు. బేతంచెర్ల పట్టణానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుడు, మాజీ ఎంపీటీసీ బుగ్గన్న ప్రభాకర్ రెడ్డి తన సొంత నిధులతో స్థానిక శేషారెడ్డి ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మినరల్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు. సోమవారం MLA కోట్ల జయసూర్యప్రకాశ్ రెడ్డి ఏర్పాటు చేసిన మినరల్ ప్లాంట్ను ప్రారంభించారు. ఈ వేసవి కాలంలో హాస్పిటల్ వచ్చే వారికి ఈ మినరల్ ప్లాంట్ ఎంతగానో ఉపయోగపడుతుందని MLA కోట్ల తెలిపారు. ప్రజల దాహార్తిని దృష్టిలో ఉంచుకొని తన సొంత నిధులతో మినరల్ ప్లాంట్ను ఏర్పాటు చేసిన మాజీ ఎంపీటీసీ బుగ్గన్న ప్రభాకర్ రెడ్డిని MLA కోట్ల జయసూర్యప్రకాశ్ రెడ్డి అభినందించారు. MLA కోట్ల జయసూర్యప్రకాశ్ రెడ్డి, దాత బుగ్గన్న ప్రభాకర్ రెడ్డి స్థానిక డాక్టర్లతో కలిసి రిబ్బన్ కట్ చేసి మినరల్ ప్లాంట్ను ప్రారంభించారు. హాస్పిటల్ వచ్చే వారికి ఇబ్బందులు లేకుండా తాగునీరు అందించాలనే ఉద్దేశం చేత మినరల్ ప్లాంట్ను ఏర్పాటు చేశామని, ఈ మినరల్ ప్లాంట్ ద్వారా చల్లనీటిని సైతం అందిస్తున్నామని దాత బుగ్గన్న ప్రభాకర్ రెడ్డి తెలిపారు.
దీనికి సింటెక్స్ అంతా మా సపరేట్ చేయించారు. 1000 లీటర్ సింటెక్స్. దీనికి 1 hour 200 litres.
కట్టినారు.
Okay sir.
Thank you.